ఈ వీడియో చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. ఈ వీడియోలో ఉన్న దేవుడికి సంబంధించిన క్లిప్స్ ని చూశాక అప్పుడు అనిపిస్తుంది నిజంగానే దేవుడు ఉన్నాడు అని. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, లేదంటే చాలా మిస్ అవుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆశ్చర్యపరిచే ప్రపంచంలోకి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక మందిరంలో రికార్డ్ చేశారు. ఈ వీడియోలో సాయిబాబాకి పాలాభిషేకం జరుగుతుంది. కానీ కొంతసేపటికి ఇక్కడ జరుగుతున్న చమత్కారాన్ని చూసి మీరందరూ ఆశ్చర్యపోతారు. చూడండి వీడియోని. కొంతమంది దీన్ని సాయిబాబా చమత్కారం అంటున్నారు, కానీ మరి కొంతమంది ఆ విగ్రహం తయారీ విధానం వల్ల అలా జరుగుతుంది అంటున్నారు. మరి మీరేమంటారు? ఫ్రెండ్స్, ఈ వీడియో వకులేశ్వర్ ధామ్లో రికార్డ్ అయింది. ఈ వీడియో 2021కి సంబంధించినది. ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడవచ్చు, గుడిలో హనుమంతుడు కళ్ళు కదుపుతున్నాడు. ఈ వీడియో ఇంటర్నెట్లో చాలా ఫాస్ట్గా వైరల్ అయింది. ఈ వీడియోని చూసి ఎందరో ఆశ్చర్యపోయారు. మీరు కూడా చూడండి ఈ వీడియోని. ఈ వీడియోని చూశాక మీరు ఆశ్చర్యపోతారు. ఈ వీడియోలో కొంతమంది భక్తులు కలిసి భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి నిమజ్జనం చేయడానికి వచ్చారు. కానీ నిమజ్జనం చేసేటప్పుడు ఏమైందో చూస్తే మీరు కూడా శ్రీకృష్ణుడికి భక్తులైపోతారు. చూడండి ఈ చిన్న క్లిప్ని. మీరు గమనించారా? నీటి ప్రవాహానికి వ్యతిరేకంగా విగ్రహం నీటిపై ప్రయాణిస్తుంది. కొందరు ఏమంటున్నారంటే దేవుడు భక్తులని వదిలి వెళ్ళాలి అని అనుకోవట్లేదని, అందుకే భక్తుల దగ్గరికి తిరిగి వస్తున్నాడని అంటున్నారు. ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో హనుమంతుడు మందిరంలో రికార్డ్ అయ్యింది. అంతేకాదు, ఇదంతా హనుమాన్ జయంతి రోజు జరిగింది. మీరు క్లియర్గా చూడవచ్చు. ఇక్కడ ఉన్న కోతులన్నీ ఒకటి తర్వాత ఒకటి వచ్చి అక్కడ ఉన్న గంటని గట్టిగా కొడుతున్నాయి. కోతులు ఇలా చేయడాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా మొబైల్ ఫోన్లో వీడియోని తీశారు. చూడండి ఈ వీడియోని. ఈ కోతులు దేవుడి కోసం ఇలా చేస్తున్నాయని కొందరు అంటున్నారు, మరికొందరు కోతులు ఆడుకుంటున్నాయని అంటున్నారు. ఫ్రెండ్స్, మీరు హనుమాన్ భక్తులైతే జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో 5 ఏళ్ల క్రితం హైదరాబాద్లో రికార్డ్ అయ్యింది. వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు వినాయకుడు సడన్ గా కింద పడిపోయాడు. ఆ దేవుడి దయ వల్ల ఎంత ప్రమాదం జరిగినా కూడా ఎవరికి ఏం కాలేదు. ఈ వీడియో హనుమంతుడు మందిరంలో రికార్డ్ అయ్యింది. ఈ వీడియో చూశాక ఆ హనుమంతుడు ఇంకా మన మధ్య ఉన్నాడని అనిపిస్తుంది. ఎందుకంటే హనుమంతుడికి హారతి ఇస్తున్నప్పుడు ఏం జరిగిందో చూడండి. పూజారి హారతి ఇస్తున్నప్పుడు హనుమంతుడి దగ్గర ఉన్న గద సడన్ గా కదులుతుంది. దీన్ని అప్పుడు ఎవరూ నోటీస్ చేయలేదు. కానీ ఈ వీడియో చూశాక అందరూ ఆశ్చర్యపోయారు. ఈ వీడియో సాయిబాబా మందిరంలో రికార్డ్ అయింది. ఈ సంఘటన ఫిబ్రవరి 27, 2017న జరిగింది. ఈ వీడియోలో మీరు చూడవచ్చు, సాయిబాబా గుడిలో ఒక కాంతి కనిపిస్తుంది. కానీ ఆ కాంతిని అప్పుడు ఎవరూ చూడలేదు. కానీ ఈ కాంతి అక్కడ CCTV కెమెరాలో రికార్డ్ అయింది. చూడండి వీడియోని.
ఫ్రెండ్స్, ఆ కాంతి సాయిబాబానా లేదా ఇంకేమైనా అని కామెంట్ చేసి చెప్పండి. 3 ఏళ్ల క్రితం రికార్డ్ అయిన వీడియో ఇది. అయోధ్యలో ఉన్న రాముడి మందిరంలో రికార్డ్ అయింది. ఈ వీడియోలో మీరు చూడవచ్చు, ఒక కోతి ధ్వజస్తంభం ఎక్కి ఆ స్తంభాన్ని ఊపుతుంది. ఇలా ఒక్కసారి కాదు, ఈ కోతి ప్రతిరోజు ఇలానే చేస్తుందంట. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అయోధ్యకి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ 2022న రికార్డ్ అయింది. ఇక్కడ మీరు చూడవచ్చు, అక్కడ ఉన్న చిన్న ప్లేట్లో చిన్న శివలింగం ఉంది. తర్వాత అక్కడ ఏం జరిగిందో చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. వీడియోని జాగ్రత్తగా చూడండి. వీడియోలో ప్లేట్లో ఉన్న శివలింగం ఆటోమేటిక్గా వైబ్రేట్ అవుతుంది. పూజారి శివలింగాన్ని వినాయకుడిని తాకినప్పుడు వినాయకుడు కెమెరా వైపు ఆటోమేటిక్గా తిరుగుతాడు. ఈ వీడియోని చూశాక మీకేమనిపిస్తుందో కామెంట్స్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో తిరుపతి బాలాజీ టెంపుల్లో రికార్డ్ అయింది. ఈ వీడియోలో మీరు వెంకటేశ్వర స్వామి విగ్రహానికి చెమటలు రావడం చూడవచ్చు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. చూడండి ఈ వీడియోని. సాధారణంగా చెమటలు ప్రాణం ఉన్న వారికి మాత్రమే పడతాయి, కానీ ఇక్కడ అలా ఎలా జరిగింది?